తమ ప్రభుత్వ హయాంలో పేద విద్యార్థులకు చేరువ చేసిన విద్యా వ్యవస్థను ప్రస్తుత కూటమి ప్రభుత్వం అందనంత దూరాన ఉంచుతుందని, అందుకు వైద్య కళాశాలల ప్రైవేటీకరణే ఉదాహరణ అని విశాఖ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఆరోపించారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ శ్రేణులు చేపట్టిన నిరసన కార్యక్రమాల్లో భాగంగా విశాఖ డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం ఎదుట భారీ నిరసన కార్యక్రమం నిర్వహించబడింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా వాసుపల్లి మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పాలన కొనసాగుతుందని మండిపడ్డారు. పేద విద్యార్థులకు వైద్య విద్యను, ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించాలన్న సంకల్పంతో నిర్మించ తలపెట్టిన వైద్య కళాశాలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం అత్యంత దారుణమైన విషయంగా పరిగణించి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించాలని కోరారు.
కాలుతో తొక్కేస్తారు. సోషల్ ఇంజస్టిస్ని ఎవరైతే ముందుకు తీసుకువెళ్తా ఉన్నారో, దాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారో వాళ్ళందరి నామరూపాలు కానీ లేకుండా చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే తర్వాత జయ జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుంచుకోండి అందరు కూడా. నేను కూటమి ప్రభుత్వంలో ఉండే చంద్రబాబు నాయుడికి, లోకేష్కి అండ్ పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాను, మోడీ గారికే జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం అన్నమాట. అమిత్ షా గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, ఇలాంటి చంద్రబాబు నాయుడిని మీరు బర్తరఫ్ చేయండి. How you can leave him like this? Private colleges చేస్తారా? పదిహేడు మెడికల్ కాలేజ్ పూర్ పీపుల్కి అందిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. What Babasaheb Ambedkar said in the constitution, if any in any community if there are ten doctors, twenty engineers, thirty lawyers, no one can dare to raise their eyebrow up to the society. ఆ సొసైటీ వైపు కన్నెత్తి కూడా చూడలేరంట ఆ పేదరికంలో ఉండే సొసైటీని. అంటే ఆ సొసైటీని ఎడ్యుకేషన్తో పైకి తీసుకొని రావాలని చెప్పేసి జ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం. మరి ఆశయానే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే ఎంతమంది పేద విద్యార్థులు. ఇప్పుడే అన్నారు భరత్ అన్నాడు కదా, ఆంధ్ర యూనివర్సిటీ పేదలు చదువుకునే కాలేజ్ అంట, ఆడిదేమో గొప్ప చదువుకునే కాలేజ్ అంట. పెట్టుకోమని చెప్పండి, మెడికల్ కాలేజ్ పెట్టుకోమని చెప్పండి. ఎందుకు ఈ పేద ప్రజల కోసం కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలని పబ్లిక్ పార్ట్నర్షిప్లో చేస్తున్నారు, ప్రైవేట్ పీపీపీ మోడ్లని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లు చేస్తున్నారు అంటే మళ్ళీ ఇలాంటి భరతరావు దూరిపోతాడు ఆ కాలేజీలోకి ఒకడు. పేద ప్రజల కోసం చేసేది ఇది అంతా కూడా సేవ.
సోషల్ ఇంజస్టిస్ జరుగుతూ ఉంది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఇన్స్పిరేషన్. అందుకే విజయవాడలోనేమో మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల అడుగులు ఎత్తిన ఐదు వందల కోట్లతో నిర్మాణం చేశారు. ఎక్కడి నుంచి ఏ మూల నుంచి వెళ్ళినా సరే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడిలా కనిపిస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా రెండు చేతులు ఇలా వస్తాయి. ఆ దారిలో వెళ్తే అలా రెండు చేతులు వస్తాయి. గుండెల్లో పెట్టుకునే నాయకుడు అతను. అలాంటి నాయకుని ప్రైవేటైజ్ చేస్తాడంట. సిగ్గుండొద్దు, సిగ్గుండొద్దు ఈ మాట చెప్పడానికి. ధైర్యం సరిపోయిందా? చేసి చూడు ఒకసారి. భారతదేశంలో ఉండే దళితులే కాదు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా నీ మీద తిరగబడతారు. నీ పతనాన్ని దారి తీస్తూ ఉంది, దాన్ని తెలుసుకోండి.